వీడియో నొక్కకుండానే అయిపోయింది కదా. ఈ గ్లాస్తో 2 గ్లాసులు కారము, గ్లాసున్నర ఆవపిండి, హాఫ్ గ్లాస్ మెంతిపిండి, ఎల్లిపాయలు, 2 గ్లాసులు ఉప్పు పోసేసే. ఉప్పు కూడా పోసే 2 గ్లాసులు. కొంచెం రోట్లో దంచాము. ఉప్పు మరి కళ్ళు కళ్ళుగా ఉంటే కరగదేమో అని, కరగకపోవచ్చు గడ్డుగా ఉంటే. అంతే, పట్టుకో. ముక్కలు పసుపు వేసినది, ఈ నూనె కొంచెం ఉంది. మన ఇష్టం చిన్న ఉల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చు. మీరు ఎట్లా పెడతారు మామిడికాయ పచ్చడి? మా కామెంట్లో పెట్టండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.